Welcome back to Meenakshi channel. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే మిరియాల రసం తయారీ విధానం. అందుకైతే ఒక చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు, కొన్ని మిరియాలు, నాలుగు వెల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు తీసుకొని ఇలా ఒక కడాయి పెట్టుకొని వేడయ్యాక మనం తీసుకున్న అన్నీ ఇలా కడాయిలో వేసి మంచిగా ఫ్రై చేయాలి. వీటిని ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మిరియాలు పచ్చివాసన రాకుండా మెత్తగా పౌడర్ లాగా తయారవుతాయి. ఇలా ఫ్రై అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత ఇప్పుడు కొన్ని టమాటాలు తీసుకొని ఇలా వాటర్ వేసి కడిగి వాటిని అన్నింటినీ ముక్కలు చేసుకొని మిక్సీ జార్లో తీసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు తీసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు వీటిని మూత పెట్టి మెత్తటి మిక్సీగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్గా తయారయ్యాక ఇలా మెత్తగా మిక్సీ పట్టడం వల్ల రసం కూడా మనకి తొందరగా అయిపోతుంది. తర్వాత మనం పక్కన పెట్టుకున్న మిరియాలని ఇలా చిన్న రోట్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండి పెట్టి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యే వరకు ఉండి ఆయిల్ హీట్ అయ్యాక మనం తిరగమాత గింజలు ఒక స్పూన్ వేసి అవి వేడయ్యాక మనం దంచి తీసుకున్న పౌడర్ని అలాగే నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకుని తీసుకొని ఇలా వేసి వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక మనం తయారు చేసుకున్న మిక్సీలో పట్టిన టమాటా పేస్ట్ని ఇలా వేసి ఒకసారి కలుపుకొని కొద్దిగా పసుపు వేసి మరొకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ ఉంచి మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ పైకి వచ్చేటప్పుడు మనకు కావాల్సిన వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకుని కలిపాక కొద్దిగా ఎన్టీఆర్ రసం ప్యాకెట్ అయితే వేసుకున్నాను. అదైతే ఒక స్పూన్ వేసి కొద్దిగా సాల్ట్, కొద్దిగా ధనియాల పౌడర్ వేసి ఒక టేబుల్ స్పూన్ కారం వేసి మరొకసారి కలుపుకొని టేస్ట్ చూసుకొని మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా రసం ఉడికేటప్పుడు మరొకసారి కలుపుకొని చూసి ఇప్పుడు రసం తయారైపోయింది. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మిరియాల రసం అయిపోతుంది. ఈ రసం దగ్గు జలుబుకి చాలా బాగా పనిచేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.